ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. వృద్ధులు అదేవిధంగా దివ్యాంగులకు నేటి నుంచి జూలై నెల రేషన్ పంపిణీకి సంబంధించి శ్రీకారం చుట్టింది. ఇక జూలై నెల రేషన్ నాలుగు రోజుల ముందుగానే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముందుగా వృద్ధులు అదేవిధంగా దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ సైతం చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూన్ నెలలో సమస్య దృష్ట్యా ముందుగానే డోర్ డెలివరీ చేయాలని సీఎం చంద్రబాబు అయితే నిర్ణయించారు. అయితే గత నెలలో సమాచారం లోపం వల్ల వృద్ధులు రేషన్ డిపోలకు వచ్చారని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా అత్యధికంగా పింఛన్లు ఇస్తున్న రాష్ట్రానికి ఏపీ అగ్రస్థానంలో నిలిచింది. ఈ విషయాన్ని స్వయంగా A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పలుమార్లు అయితే ప్రస్తావించారు. ఇక జూన్ నుంచి స్పౌజ్ పింఛన్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నెల నుంచి స్పౌజ్ పింఛన్లను మంజూరు చేసింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వీరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది అవుతున్న సందర్భంగా కొత్తగా డెబ్బై ఒక వేల మూడు వందల ఎనభై మందికి కొత్తగా స్పౌజ్ కేటగిరీలో పింఛన్ పంపిణీకి శ్రీకారం చుట్టింది. పింఛన్లు తీసుకుంటున్న భర్త చనిపోతే ఆ కుటుంబానికి ప్రభుత్వం ఆసరా నిలిచేందుకు అతడికి భార్యకు ఆ తర్వాత నెల నుంచి స్పౌజ్ పింఛన్లు అమలు చేస్తుంది. ఇక రేషన్ సరుకుల కోసం వైసీపీ ప్రభుత్వం వాహనాలు ప్రవేశపెట్టింది. గత పదేళ్లుగా వాహనాల ద్వారా ఇంటింటికి ఆ రేషన్ సరుకులను అయితే అందించేవారు. అయితే ప్రజాధనం వృధా అవుతుందని భావించిన కూటమి ప్రభుత్వం రేషన్ సరుకులను తీసుకెళ్లే వాహనాలు ఇతర ప్రభుత్వ వాహనాలను వినియోగించేలా చూస్తామన్నారు. అయితే వృద్ధులకు, వికలాంగులకు మాత్రమే ఇంటి వద్దకు రేషన్ సరుకులు డెలివరీ చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక ఎన్టీఆర్ భరోసా పింఛన్లు వివరాలు ఇక మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంపు, రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు. దివ్యాంగుల పింఛన్ ఆరు వేలకు పెంపు. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు పింఛన్లు. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయలు పింఛన్.